ఫ్రెండ్స్, అడిలైడ్ టెస్టు సంగతి తెలిసిందే కదా. మన భారత జట్టు ఆ మ్యాచ్లో ఘోరంగా ఓడిపోయింది. ఆ ఓటమి తర్వాత జట్టు కూర్పు, ఆటగాళ్ల ప్రదర్శన మీద చాలా విమర్శలు వచ్చాయి. ఇప్పుడు మూడో టెస్టు కోసం జట్టు కొన్ని మార్పులు చేసిందట. ఆ మార్పులు ఏవో, అవి జట్టుకు ఎలా ప్రభావం చూపిస్తాయో మనం ఈ వీడియోలో చర్చిద్దాం. ముందుగా అడిలైడ్ టెస్టులో కొందరు ఆటగాళ్లు సరిగ్గా ఆడలేకపోయారు. జట్టు కూడా చాలా బలహీనంగా కనిపించింది. అందుకే మూడో టెస్టు కోసం ముగ్గురు ఆటగాళ్లను జట్టులో నుంచి తప్పించారు. వారి స్థానంలో ఇద్దరు కొత్త ఆటగాళ్లు జట్టులోకి వచ్చారు. ఇప్పుడు Rohit Sharma గురించి మాట్లాడుకుంటే అతని కెప్టెన్సీ మీద, బ్యాటింగ్ మీద చాలా విమర్శలు వచ్చాయి. Rohit Sharma రాకముందు జట్టు బాగా ఆడింది, విజయాలు సాధించింది. కానీ అతను వచ్చాక జట్టు ప్రదర్శనలో మార్పు తేలిపోయింది. బ్యాటింగ్లో కూడా రెండు ఇన్నింగ్స్లలో పెద్దగా స్కోర్ చేయలేకపోయాడు Rohit Sharma. ఈ పరిస్థితుల్లో రోహిత్ స్థానంలో యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వడం మంచిదని కొంతమంది నిపుణులు భావిస్తున్నారు. మరికొంతమంది ఏమో Rohit Sharma నాయకత్వ లక్షణాల గురించి కూడా మాట్లాడుతున్నారు. ఫీల్డింగ్ సెటప్లో స్పష్టత లేకపోవడం జట్టుకు పెద్ద మైనస్ అని అంటున్నారు. అందుకే జట్టు బాధ్యతలను బుమ్రాకు అప్పగిస్తే బెటర్ అని సూచనలు వినిపిస్తున్నాయి. మరొక అంశం ఏమిటంటే హర్షిత్ రాణా ప్రదర్శన కూడా జట్టుకు పెద్ద మైనస్ గా మారింది. అతని స్థానంలో ఆకాశ్ దీప్ను జట్టులో తీసుకుంటే జట్టుకు అనుభవం మరియు స్థిరత్వం వస్తుందని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే రవిచంద్రన్ అశ్విన్ గతంలో ఆస్ట్రేలియాలో అతని ప్రదర్శన పెద్దగా ప్రభావం చూపలేదు. అందుకే అశ్విన్ స్థానంలో వాషింగ్టన్ సుందర్ను జట్టులోకి తీసుకోవాలని అనుకుంటున్నారు. యువ ఆటగాళ్లకు అవకాశం ఇవ్వడం జట్టు భవిష్యత్తు కోసం అవసరం. మరి మూడో టెస్టు కోసం జట్టు ఎలా ఉండబోతుందో చూద్దాం. ఓపెనర్స్ గా యశస్వి జైస్వాల్ మరియు కేఎల్ రాహుల్, మూడో స్థానంలో గిల్, నాలుగో స్థానంలో Virat Kohli, ఐదో స్థానంలో రిషబ్ పంత్, ఇక ఆరో స్థానంలో కెప్టెన్ Rohit Sharma బదులుగా ధ్రువ్ జురేల్, ఏడో స్థానంలో నితీష్ రెడ్డి, ఎనిమిదో స్థానంలో వాషింగ్టన్ సుందర్, తొమ్మిదో స్థానంలో బుమ్రా, పదో స్థానంలో సిరాజ్, పదకొండో స్థానంలో ఆకాశ్ దీప్. ఇది ఈ టెస్టుకు అనుకూలమైన జట్టుగా ఉంటుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మరి ఫ్రెండ్స్, ఈ మార్పులతో జట్టు విజయం సాధిస్తుందా? మీ అభిప్రాయాలు ఏమిటి? కామెంట్స్ లో తెలియజేయండి. మన అభిప్రాయాలను పంచుకుంటూ భారత క్రికెట్ ను మద్దతు ఇద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చివరిగా ఒక మాట, ఒక్కో మ్యాచ్ మనకు పాఠాలుగా మారుతుంది. మార్పులు సరైన దిశలో ఉంటే విజయం మనల్ని వెంబడిస్తుంది.